రాకపాయే
అవగాడాలగవాయి.
ఏడేడు మీడలు ఏమంచాల వండుకున్నవే అవ్వా.
రామ రామ దేవా.
ఇంద్రవతి దేవి ఇంట్లో కురికింది. సావు మతలావు తెలిసినోడా ఇంద్రసేన మహారాజు. అంపలకాడి పోలేదు, కాళ్ళు కడుక్కోలేదు. ఈ అర్థమైనోడా ఎత్తరుల మీదకి వచ్చిండమ్మా. ఎత్తు వరకుల మీద నిదానం లెక్క నిలబడి ఉన్నాడే.
తరుల మీద కూర్చున్నాడు అన్నా బల్లాని రాడు
రామ రామ దేవా.
అన్నయ్యా అవగానారాదు అన్నా అవ్వ ఎక్కడున్నదన్నా అయ్యగానారాడు అన్నా తండ్రి ఎక్కడున్నాడన్నా అన్నయ్యా. ఏడేడు బిడ్డలు అవ్వ నానత్తలేడు, నాయన కానత్తలేడు.
ఐదు
అవ్వ ఏ ఊరి పోయింది, నాయన ఏ ఊరి పోయిండు నాన్న. అవ్వ రాదు ఎక్కడ పోయిన అన్నా. అవ్వ దాడా నాకు చెప్పలేవా,
అవదాడా చెప్పలేవా,
అయ్య దాడా నాకు చెప్పలేవా
అయ్యదాడా చెప్పలేవా?
అన్నయ్యా. అవెక్కడదన్నా?
అవ్వ చచ్చిపోయింది. అవ్వ చచ్చిపోయింది.
ఎన్ని రోజులైందన్నా?
ఏడుకు 5 రోజుల పొద్దు.
తండ్రి విండు,
అయ్య కూడా చచ్చిపోయిండు.
అయ్యా చిండు అయింది.
5 రోజుల పొద్దు ఇద్దరు ఒక్కటేసారి చచ్చిపోయిండు. ఒక్క కొడుకు ఉండేపటికే పూలు పెట్టి దానం చేసుకున్నా.
అయ్యో అన్నా నీ తరమే బొంగరిందురా నాన్న. నిన్ను కన్నా వాళ్ళు అన్న నా అన్నా, నన్ను కన్నా వాళ్ళు అన్న నా అన్నా. నిన్ను కన్నది కావాలి, నన్ను కన్నది కావాలి అన్నా. నువ్వు మగవారి ఉన్న కాడు నువ్వురా, నేను ఆడిప్పుడు కాబట్టి అన్న నా అన్నయ్యా.
అడపగా ఉంటే అన్నా నాన్నయ్యా,
అవతలింటికి వెళ్ళిపోయినా నా అన్నయ్యా.
అవతలింటికి వెళ్ళిపోయినా నాన్నయ్యా,
అన్నయ్యా నేను అవతలింటికి వెళ్ళిపోయినా అన్న, నీ ధనమేముంత పోయినా ధనమేముంత పోదురు అన్నా. కన్న కర్మానికి అన్నా అబ్బాయి వచ్చినాడు, నీకు రాను కాలం లేకపోతే అటు ఏడుపులతో నాకు మతలావు చేసిన, నాకు కాగితోనే కవర్ పంపిన నా అన్నా.
గౌరవం నాయనా,
అవ్వ ముఖము చూసుకుందరా నా అన్నయ్యా.
నాన్నయ్యా,
నేను అయ్య ముఖము చూసుకుందరా నా అన్నయ్యా. అన్నయ్యా రోజు కనుకున్న కన్న తండ్రి తండ్రి బాకెట తీరాలే, తన వాయి ఎత్తుకున్న సాధన అవ్వా బాకెట తీరాలే అన్నా. వాళ్ళ రుణమెట్లా తీరవాలి నా అన్నయ్యో. అన్నా నా కన్నీళ్ళు వినవడురా, నా సొదలల్లో ఏడుతున్నా అన్నా, నన్ను కన్న కర్మానికి అన్న నా అన్నయ్యో. అలా కచములా కట్టే పుల్ల నా అన్నయ్యా. కన్న కర్మానికి అన్న కష్టముల కట్టె పుల్లేసి నా సొదలల్లో ఏడిసి నేను నా ఇంటికి నేను పోదుని నా అన్నయ్యో.
అరే అయ్యలచ్చి అన్నా ఎడతానా ఇది చేసిందుకమ్మా? వాళ్ళు వీళ్ళు కూడా అవ్వ మీ సొమ్ములు కానీ లోకంలో సొమ్ముల కొరకు ఎడతాను దొంగ ముండ. ఇలా వచ్చి అవ్వో నాయన ఎడతాను. ఎల్లి గెలవాలి
మాటలాడు అన్నప్పుడు ఇంద్రసేన మహారాజుకు గుండె వెగులు గుబెళ్ళు అన్నాయి. ఒరే బామ్మరిది, నీ బంగారం మాకెందుకురా, నీ ఆస్తి మాకెందుకురా? మరి అప్పటికిప్పటికి అన్నారా నిద్ర సోటారు కదట, దెబ్బ ఆయవరు కదా, ఆకలి రుచి తెలియదు, తప్పరాని దెబ్బ పని పొట్ట మీద తాకితే నీ చెల్లె ప్రాణం పోతుంది. తోడబుట్టి తోడు 97 వేల తోడుగానే రాదు. వారి నీ బంగారం నువ్వే ఉంచు. బామ్మ ఇంద్రవతి దేవి ఇల్లు గొడ్డంగా దొంతులు తగిన సందమైతుందమ్మా, నువ్వు బాధపడక బామా. మన పెళ్లి నాడు మీ నాయన అన్నాడు, నా చేతిలో పెట్టి భార్య కుండబడేటి 3 వరసలు అన్నం పెట్టినప్పుడు తల్లి ఒళ్ళు రాసినప్పుడు చెల్లె పాపానికి భార్య అన్నాడమ్మా. నేను అవనైనా నేనే, అయ్యనైనా నేనే, భర్తనైనా నేనే, తోడబుట్టినన్ననైనా నేనేనమ్మా. నువ్వు గర్భవతురాలు, ఒక్కవేళ బిడ్డ పుడితే మీ అవ్వ పేరు పెట్టుకుందా బామా, మనకు కొడుకు పుడితే ఓ బామా నాన్న పేరు పెట్టుకుందామమ్మా. బామా ఇక మనం వెళ్ళిపోదాం. భార్యను తీసుకొని వత్తంటే వత్తంటే కాటల గడ్డకు వచ్చిందమ్మా. అర్ధ పరుగు దూరాన మోతులు చెట్టుంటే మడతనన్ని ఆకులు తెంపుకొచ్చిండు అల్లుడే.
నేను ఆకులు తెప్పుకొచ్చి 2 ఇస్తార్లు పుట్టింది. ఆ తలరే ఉల్లా 2 ఇస్తార్లు పెట్టి ఆ తల్లిదండ్రులకు పాలు పోసి పనివన్నం వండక రాలేదా, సంతోషంగా అట్లా పనులు చేయలేదా, అన్నం అంతా 2 ఇస్తార్లు పెట్టిండు. ఆ పళ్ళు పెట్టిండు. అవ్వ నీ బిడ్డ నచ్చిందని వెనకైనా మరత అంటే తల్లిదండ్రి జీవి సర్గం అందలే. గరత్మను అంటే 2 కాకుల అవతారం మీద 2 ఇస్తర్లల్లా ఆలి బిడ్డ ముఖం చూస్తాను. 5 మెతుకులు నేను ఒక్కసారి కావరు కావరు అన్నప్పుడు కోటి కాకులు వచ్చి ఆ ఇస్తార్ల మీద ఆలినాయి. బిడ్డ తెచ్చి నన్ను ఒక్క మెతుకు లేకుండా అన్న నిన్నే కాకు రెప్ప రెప్ప రెప్పలు కొట్టి గగనమందు లేచిపోతా అంటే, అవ్వా నాయన మీరు కాకే బలిగముల కలిసిల్లా ఓ నాయమ్మా మా ఏడవకు గర్భవత్రాలు అని అప్పుడు రాను రాను మరి ఎముకలు ఏరుకొని గంగల కలిపి భార్యను తీసుకొని తన ఊరు మాత్రం అనగా ఇంద్రసేన నగరమైన వాళ్ళ వద్ద ఉన్నారమ్మా. ఇంద్రసేన నగరమైన భార్యను తీసుకొని ఇంద్రసేన మహారాజు ఇంద్రసేన నగరం ఏరుకున్నారమ్మా. ఇంద్రసేన నగరం ఏరుకుని బామ్మ ఇక నువ్వు ఏడువకు పోయింది పుల్లు ఉంటున్నది గట్టి వాడు పాపకారుడు నీకు అన్న కాదనుకో అని ఆ భార్యకు ధీరు చెప్పినప్పుడు మరి నా అత్తగారింటికి వచ్చినప్పుడు ఆ ఇంద్రవతి దేవికి 9 గడియలు సంపూర్ణమవుతారు. విలువల కొట్టుకుంటా అంటే ఆ దాసులు అవ్వా నువ్వు బాధపడకని మద్రసాన్ని తీసుకొచ్చి ఇంద్రసేన రాజుకు మరి ఇంద్రవతికి మరి ఇంద్రసేన రాజు భార్య ఇంద్రవతికి కానుపు చేయక ఆ తల్లి గర్భాన సగనుగా మళ్ళా కొడుకు
<laughs>
సగనుగా మళ్ళా కొడుకునైనా కొడుకు జన్మించినాడే. కొడుకు కలిగినప్పుడు దైనిల్లు దైనిల్లు వెయ్యారు గోళాలు ఏదిల్లు తల్లి మీద మైలవాపి బుద్ధి పిల్ల మీద మైలవాపి అయ్యో ఇంద్రవతి దేవి నీ గర్భాన వంశోధారకుడు కలిగిందమ్మా. వంశోధారకుడు కలిగిందన్నప్పుడే మా అయ్య చచ్చిపోయి నా కడుపున పడ్డడా అని ఆ కొడుకు నల్లాని ముద్దుగా సాది పెద్ద చేయంగా 21 రోజులు నా బ్రాహ్మణులు పిలిపించుకున్నాం. అయ్యా బ్రాహ్మణోత్తములు నా కొడుకు జన్మనామం చూడు అని ఇంద్రసేనరావు. ఆ బ్రాహ్మణ అన్నాడు, అయ్యా నీ కొడుకు పేరు నేను పెట్టలేను అన్నాడు.
ఎందుకయ్యా?
కీడు గడియల పుట్టిండు నీ కొడుకు.
ఏయ్.
ఏంటిది నాయన?
జన్మనామలు వచ్చిన పేరు పెట్టి పిలిస్తే తల్లికి గండమే, తండ్రికి గండమే. కాబట్టి మారు పేరు పెట్టుకుని పిలుచుకుంటే ఏ కీడు ఉండదు అన్న.
మారు పేరు పెట్టండి నానా.
మారు పేరు పెట్టుకుని నానా అని ఇంద్రవతి అన్నప్పుడు, అమ్మ నీ కొడుకు పేరు చింతపువ్వురాజు అన్నాడు. మా మారు పేరు నీ కొడుకు పేరు చింతపూరాజు అని ముందుకు అడుగులు ఎత్తంటే ఇంద్రసేనరాజు అయ్యా బ్రాహ్మణోత్తములు ఆగండి నాయన, నా జన్మనామలు వచ్చిన నా కొడుకు పేరు ఒక్కసారి చెప్తున్నావు అన్నాడు. చెప్పొద్దు నాన్న అన్నాడు బ్రాహ్మణయ్య. ఈడవాడు ఎక్కడన్నా ఇంద్రసేన రాజా నీ కొడుకు పేరు చెప్తువా నీకు సావుగానే తప్పుదా అన్నాడు. చెప్పంగా ఇన్నోళ్ళను షడంగా చూడాలని అన్నారు పెద్దలు. అరే రే, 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 రే. అప్పుడు బ్రాహ్మణ అన్నాడు, అయ్యా నేను ఒక్కసారి చెప్తాను కానీ ఈ చెవు ఉంటే నీ చెవు ఉంటే మర్చిపోవాలి.
అవునవును.
జన్మనామంలో వచ్చిన పేరు నరియంసరాజు అన్నాడు. నరియంసరాజు అని ఇప్పుడు నేను అన్నా కానీ ఇంకోసారి నీ నోటుకుంటా అంటే నీకు సాగుడం తప్పదు అన్నాడు.
అయ్యో
బ్రాహ్మణులు పోతా 21 రోజులు మానవుడు దారుడై పుట్టి భూమి మీద పండుగ చేసుకుంటే 10 మందికి పెట్టాలి. కొన్ని అనుకోని కుక్కలు అనేది గొప్ప కాదు.
కాదు కాదు
అప్పుడు 10 మందిని పిలిపించుకొని చేతులు కడిగిస్తంటే ఆ 10 మంది ఏమన్నారయ్యా, అయ్యా ఇంద్రసేన రాజా నీ కొడుకు పేరు ఏం పేరు అంటే, నా కొడుకు పేరు రే చింతపూరాజురా అన్నాడు. ఛీ! రాజుల కులంలో చింతపూరాజు తుమ్మపూరాజు ఏందయ్యా?
అంతే
అందరూ ఏలని చెప్తంటే బ్రాహ్మణయ్య చెప్పిన మాట మనిషి, బ్రాహ్మణయ్య చెప్పిన మాట మర్చిపోయారే. నా కొడుకు మరి చింతపూ తుమ్మపూ కాదురా, అది మారు పేరు, జన్మనామములు వచ్చిన పేరు నరియంసరాజు అని ఆ నోట్లోకి వెళ్ళి మాట వెలువెల వెలువెల కొట్టుకోరు ఇంద్రసేన మహారాజు ప్రాణం వెళ్ళి పోతామున్నదమ్మా, ప్రాణం వెళ్ళి పోతామున్నదమ్మా. ప్రాణం పోయేటప్పుడు అన్నాడు, బామ ఇంద్రవతి దేవి నా సారే నా కొడుకు పడ్డదమ్మా.
నాదా
నా పుట్టినాక 3 నెలల నాడు అవను దాదుకున్నా, ఆయన దాదుకున్నా, నా కొడుకు 21 రోజు నాడు ఆయన దాదుకుంటానమ్మా. బామ ఇంద్రవతి దేవి జన్మనామలు వచ్చిన పేరు నువ్వు ఎక్కడ నన్నంటే అయ్యలేని కొడుకు అంటే చింతపూరాజు, మా అవ్వలేని కొడుకు అవుతాడమ్మా, అవ్వలేని కొడుకు అవుతాడమ్మా. బామా నా వంశధారకుడు ఉండాలి.
నాదా
కాశమ్మ పోషమ్మ ఓర్చి భూమి మీద బతికిన్నాడు. కొడుకు బాట పట్టి పోతంటే ఎవరి కొడుకంటే ఇంద్రసేనరాజు కొడుకంటారమ్మా. అవ్వా అన్ని మాటలు నేను చెప్పినాడే విల్ల విల్ల ప్రారంభిస్తాడమ్మా.
ఆ భర్త మీద వలిగిన తల్లి ఆ పసిపిల్ల తల్లిని పోనాదా, ఆ పచ్చి బాలంతను పోనాదా, నాదా నన్ను అంటే చీరగారు దాన్ని చేసిపోతాను.
భర్త పడుగుదవడి కొడుకును ఎత్తుకోని ఇంద్రవతి దేవి పచ్చి బాలంత వలపోతుందమ్మా. ఊళ్ళో ఉన్న వారు సకున్న వాళ్ళు ఉన్నారు. అవ్వ ఇంద్రవతి దేవి, నువ్వు ఏడ్చినా నీ ప్రాణం తీసుకునే భర్త లేవాడు. అవ్వ నీకు ఆత్మగల బంధువులు ఉంటే ఎవరైనా చుట్టాలుంటే చెప్పు అన్నాడు. అన్నప్పుడు ఎవరాది ఖర్చులు ఎన్ని కుట్టినా ఎన్ని తిట్టినా తోడబుట్టిన అన్న జ్ఞాపకం వచ్చి నా అన్న బల్లని రాజుకు మొత్తం చేయండి, నా అన్న ఇక్కడికి వస్తా నా కొడుకు తీసుకొని పోయి నా అన్న కాళ్ళ మీద ఎత్తా అని ఇంద్రవతి చెప్పినప్పుడు సావు కబురు పట్టుకున్నాం. సావు కబురు పట్టుకొని పళ్ళన్నీ రాదు బయటికి రామ రామా, పళ్ళన్నీ రాదు బయటికి రామ రామా, రాదు బయటికి వస్తాము. అయ్యో రాదు వేటికి వస్తామున్నారు రామ రామ. అయ్యా బల్లని రాజా
ఎవరరా?
ఇంకనా
ఓ బల్లాన్ రాజా, ఇట్లా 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 ఇట్లా.
ఏందిరా, ఏ ఊర్రా నీది?
మా ఇంద్రసేన నగరం.
ఆవురా ఇక్కడికి ఎందుకు వచ్చినావురా?
మీ బాధని వేయండు.
వాడు మా వచ్చిర్రా నా ఉసురు తలిగి.
మీకేం పుట్టిండ్రు?
నా సొమ్ము కొనవ ఏ పాడు సుఖపడ్డాడు రా వాడు. 7 లక్షల రూపాయలు ఏమల బంగారు 20 మళ్ళీ ఇద్దరు కొనవై వాడు ఏ పాడు సుఖపడ్డాడు? ఎంత
మీ చెల్లె ఏడుతాంది, నిన్ను రమ్మని చెప్పిందయ్యా.
ఎందుకు
మీ చెల్లె ఏడుతాను, బాధ వచ్చిపోయినా ఏడుతాంది.
చెల్లె వచ్చిన రాను, బావ వచ్చిన రాను, నాడు బాంబర్ది
పోయ్యా, నీకు అక్కడ మిండె తయారైతాను, మిండెడు తయారైతాను నీకు.
ఏ మినిట్ల బాడకావు పొగలు ఉంటారా మినిట్
మూలకుంటారా
అదృష్టం అంతా ఉంటారు మాగా.
అదృష్టవంతులు పోయి అడుగు
అయితే రావాలయ్యా, అది మీ చెల్లింటికి రావాలయ్యా.
ఎడిగి రావాలా?
నువ్వు
చెల్లె తెచ్చిన రాను, బావ తెచ్చిన రాను అన్న రాను.
రావా? రావా? నీ చెల్లె కొడుకు అదే నీకు మిండ తయారైతాండి ఇక.
చెల్లె కొడుకు తెచ్చిన రాను రా నేను. బావ తెచ్చిన చెల్లె తెచ్చిన చెల్లె కొడుకు తెచ్చిన మొదలు పంపండి. ఆనాడు కూడా 7 లక్షల రూపాయలు 7 మళ్ళీ బంగారు 20 మళ్ళీ ఇత్తు తెచ్చుకుని నా ఇంట్లో వేసుకుంటారు. ఎరికేనా?
ఇది పెట్టుకో. అబ్బో.
ఎలా పెట్టుకుంటారా? ఎలా పెట్టుకుంటారా బాడుతావు? లుచ్చే బద్మాష్ బాడుతావు బాంబర్ది.
ఇక చెల్లె చచ్చినారాను చెల్లె కొడుకు చచ్చినాడు అత్తను అని చెప్పినప్పుడు ఆ సావు కవరు పట్టుకున్న వాళ్ళు వెనుక మరలు వస్తారు. ఇంద్రవతి దేవి ఆ భర్త పొడుగుతవాడు అయ్యా నాన్న అత్తనని ఏనంగా నాన్న.
తన లేకున్నా తుడికి మేన మారున్నాడంటారు. అయ్యో అన్న అంటే నా అన్న చేత నా కొడుకు పెడతా, అయ్యో లేని కొడుకు నా కొడుకును చదువుకుంటాడు.
అరే చెల్లి ఎదురు చూద్దంటే పోయిన వాళ్ళు తిరిగి ఓ ఇంద్రవతి దేవి, నీ అన్న పాపగారోడమ్మా, నీ అన్నతో చెబుతే కిలకిల కిలకిల నవ్వుతాండు పాపగారోడు.
అయ్యో
నీ అన్న నీ ఇంటికి రావాలంటే నా చెల్లె దచ్చిన రానన్నాడు. చెల్లెకు పుట్టిన కొడుకు తెచ్చిన్నాడు, గారో తెచ్చి నువ్వు పట్టుక వచ్చిన ధనం అంత ఉండబోతున్నాడని అన్నా.
ఇక అయ్యయ్యోనే అన్ననా అన్నయ్య పల్లాని రాజా ఎంత కడుగు నీవైతువా, ధనమేమి తింటినా, నీ ధాన్యమేమి తింటినా, చెల్లేకొక్క కొడుకు అంటే కొడుకు సుఖము చూస్తువా, నా కొడుకుని నీ చేతులు పెడుతున్నా అన్న కలబందం అట్టువలే మనం అన్న కలిసి ఉంటాం కదా. భర్త తల్లిదండ్రులు కూర్చొని ఓ అని ఉడతంటే ఊళ్ళో ఉన్న ప్రజలు ఊరు ముద్దలు వేసుకున్నారు. అమ్మా ఇక చనిపోయిన మాత్రం నీ భర్త లేచి రాడు, ఇక మీ బాపగారు మీ అన్న రాడు. పోయింది పొల్లు ఉన్నది కట్టి నీ కొడుకు ముఖం చూసుకొని నువ్వు బతకాలంటే, నీ కొడుకు బతకాలంటే నువ్వు భూమి మీద బతకాలను అన్నారు. నీ భర్తను దానం చేద్దాం అన్నారు. అయ్యా నడిచే కొడుకే పడిగా కట్టెపుల్లేసి మాత్రం తండ్రికి కాస్త పడి చేస్తాడా? అయ్యా ఉండబట్టి నా కొడుకు ముందు నడుస్తాడా? అయ్యో తండ్రి రేపు పెద్ద పెరిగినాడు అవ్వా, నువ్వు తల్లి ఒక్కదాని ఉన్నావు, నా తండ్రి ఏడనాడు నాను ఏ భర్తను చూపెడతా అలనాడు కనుక నేను జగజ్యోతి రేణుక ఎల్లమ్మ కాని బాధలు పెట్టిండు కన్న కొడుకు పరశురాముడు. కన్న తల్లి ఎప్పటికి దేవత ఎప్పటిగా బతికింది. నేను దేవతనా నరమానవురాలు, నా కొడుకు బతకాలి, నా కొడుకు నిలవడాలంటే అయ్యా ఇతడు ఓ రేకు, 20 రేకు, ఎండు ఒక రేకు, బంగారు ఒక రేకు, బంగారు రేకుల ట్రంక్ పెట్టి చేయింది అయ్యలారా. పనవాటి మందిరంలో నా భర్త అనుదానం అన్నా చేసుకుంటూ పనవాటి మందిరంలో మందిరంలో
వాడి మందిరంలా మందిరంలా
పనవాటి మందిరంలో కనుకనే భర్త ఊరు ఎండు ఒక రేకు బంగారు రేకు పెట్టి పెట్టిలో నా భర్తల వండ పెట్టి నాదా జనసేన మహారాజా.
అని మరి గదిలో ఉన్న మరి ఉప్పు పాత్ర పెట్టుకున్నది. మరి ఊళ్ళో బిడ్డ, నీ కొడుకు బయలవ్వా, నీ కొడుకు బయలవ్వా అని ఆ తల్లి ఏడుతుంటే అవ్వా ఏడిచిన నీ భర్త లేచినాడు అన్నప్పుడు పోయింది పుల్లు ఉన్నది కట్టి కొడుకా చింతపూరాజా గిడిగడే వచ్చావు నాయన నా కొడుకును మాత్రం అనగా ఇంద్రవతి దేవి అల్లారి ముద్దుగా సాది పెద్ద చెత్తదో
నా కన్నతల్లి
కొడకరారా చింతపు
ప్రేమనైనా కొడుకు మీద ప్రేమనైనా ప్రేమనల్లా పెంచనా నా కొడుకు మీద ప్రేమనైనా. తన వారికి సాధంగా సాధంగా నా కొడుకే చింతపు మారాదు. ఒక నెల 2 నెలలు మొదలు 3 నెలల కొడుకు, 3 3 6 నెలల కొడుకు. అట్లా 6 నెలల బాలుడైన చింతపు రాదు. 6 నెలల బాలుడైనా
వారునైనా
6 6 12 నెలల కొడుకు అంటే ఒక 7 కొడుకు చెబుతానమ్మా. ఒక 7 2 నెలలు మొదలు 3 నెలల కొడుకు.
3 3 2 5 ఏళ్ళ కొడుకైనప్పుడు ఆ కొడుకు తీసుకొని పోయి బల్లెల తోడింది. పిల్లగాడు బల్లె తోడు చింత పూరాలు సదన తీరుతాండు. పాత్రను తీరుతంటే ఆ తల్లి మాత్రం రోజు దినమందు వర్షకరణ, అయ్యో కొడుక నువ్వు పెళ్ళిడొస్తుంది, నీ పెళ్లి ఎవరు చేస్తారా, నేను ఎల్తి మనిషిని ఉండరాల ఇద్దరు కొడుకని బాధపడ్డప్పుడు అవ్వా నీకు తోడబుట్టిన అన్నదమ్ములు లేరా, అన్నదమ్ములు కన్నా ఆడవిల్లులు నీ మేనగోడళ్ళు లేరా అడిగినప్పుడు కొడుక మనిషి దుఃఖాన్ని మళ్ళీ ముందు ఎత్తిరా కొడుక నా పాపకారన్న ఉన్నాడు కానీ జరిగిన చరిత్ర అంతా కొడుకు చెప్పింది. చెప్పినప్పుడు ఆ పిల్లగాడు ఏమన్నాడు, సిద్ధపుడు అవ్వా నా మరి మేనపిల్ల మంటవు, మేనపిల్ల అద్దవ్వా మనం ఎందుకంటే మనలాంటి వాళ్ళు మన ఇంటికి వచ్చావా ఇంద్రవతి దేవి నా బిడ్డ నీ కొడుకు ఇస్తారన్నప్పుడే పెళ్లి చేసుకుంటా. అవ్వా నీ లంగనా దొంగనా ఎందుకు బాధపడుతున్నావు అవ్వా, మేనపిల్ల నాకు అర్థం నాదవారి మల్ల పిల్లనైనా
మరకావరే
నాదవారి మల్ల పిల్లనయ్యో మురగా ఓరే
నేతిరా మరకావరే
నేదిగా మురగా ఓరే
అవరే
నాతవారి పిల్లన్నప్పుడు ఆ తల్లి ఇంద్రవతి దేవి శివరాజుకి వచ్చిన కొడుక నా చిన్న ఆయన కొడుకు ధర్మరాజున్నారా అతని భార్య మరి ధనలక్ష్మీదేవి అతని అన్న బిడ్డ పుష్పగాంధిని పెళ్లి చేస్తాను అన్నది. అవ్వా నీ ఇష్టమే నా ఇష్టమే అన్నప్పుడు ఆ తల్లి మాత్రం అనగా తమ్మి దగ్గరికి వచ్చాడు, తమ్ముడా ధర్మరాజా నీ బిడ్డ నా కొడుకురా, నేను భర్త లేని ఎల్తి మనిషిని, నా కొడుకు మరి సిద్ధపురు అన్నప్పుడు అక్క నీ కాలం నువ్వు నా ఇంటికి వచ్చినావు, నా బిడ్డ నీ కొడుకే పోతే నేను పాప పోతా, ఇక ఇస్తాను అన్న.
ఏయ్
ఎవరయ్యా ఇస్తాను అన్నప్పుడు లాత మామిడి తోటల పెళ్లి మానసుడు యావల మంది రావాలి అక్క అన్నప్పుడు సరే అక్క అని అక్క తమ్ముడు మాట్లాడుకున్నారు. మరి మీరు లాతమామిడి తోటలో రమ్మన్నప్పుడు ఆ కొడుకు ఇంద్రసేనరాజుని తీసుకొని కన్న తల్లి ఇంద్రవతి ఇక తోటకాడికి వచ్చింది. యావ జనము తోటకాడికి వస్తాను. ధర్మంగా రాజు ఒక్క మాట మాట్లాడండి. మానసుడు యావల మంది రావాలని లేదా? ఊరూరికి ఉత్తరాల పల్లె పల్లెకు పర్వాళ్ళు రాస్తాను ఏమని ధర్మంగా పురి పట్టమే లేదు. ధర్మంగరాజు భార్య ధనలక్ష్మీదేవి కన్నబిడ్డ పుష్పగాంధిని ఇంద్రశ్రీ నగర ఇంద్రశీల రాజు భార్య ఇంద్రవతి కొడుకు సిద్ధపూరాజుకు కలియ మరి ఆ లాతమట్ల పెళ్ళని ఊరూరికి ఉత్తరాలు రాసి
మళ్ళా ఒక ఉత్తరం వచ్చి ఎక్కడ పుట్టింది? పల్లని రాదు పుట్టిందట. ఉత్తరం ఎక్కడ పల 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 చదవటాలకు హిందరి పాలోని బిడ్డ పెళ్లి ఆడదానికి పోయినవి, పాలోనింటి పోయి పాలోని బిడ్డ అడిగా పోయినవి. అదే అన్నా నీ హెల్త్ మనిషి రా, ముండురాలు రా, నీ బిడ్డ నా కొడుకు నచ్చి నా చెల్లి వచ్చి నా కాలు మొక్కితే నా బిడ్డ దాని కొడుకు చెబుతున్నా అవలారా?
ఎవరు మొక్కేది?
మా చెల్లె ఇందిరా
ఓ రాజా కొడుక, నువ్వు మీ చెల్లె కాలు మొక్కాలి, నీ కాలు వచ్చి మొక్కుతారే ఎవరని చెప్పింది సారు.
దానికి హెల్త్ మంచి కాబట్టి మొగలేడని ముండరాలని వచ్చి నా కాలు మొక్కుతే దానికి కొడుకు నా బిడ్డ పోదును లంచమంది దేవుని పాలోని బిడ్డ చేసుకుని ఏ పడుతుకు పడతావు ఇంద్రి ఇంటికి వచ్చే మంది చంపుతా, మంది పాలు తీస్తా, చెల్లెని చంపుతా, చెల్లె కొడుకుని చంపుతా, తమ్ముని చంపుతా, తమ్ముని భార్య చంపుతా, బిడ్డని చంపుతానని కత్తిగాడు కొని లాదమాడి తోట పోతున్నాడు.
నీ ఏ ఊరని
లాదమాడి తోట మాడుతోట యాభై మంది ఉన్నారే. ఆ తోటలోన మాత్రం మాడుతోడు 50 మంది ఉన్నప్పుడు ఆ గుళ్ళె మాత్రం పెళ్లి జరుగుతుంది. లగ్గం ఒకటి అయింది. పుష్పగాంధి మేడలా సింతపూరాజు మూడు మూడు లేచిండు. మూడు ముళ్ళు వేసినప్పుడు ఒకసారి దండు సైడ్ చేసి కత్తి చేత పట్టిండు.
చలో చలో చలో.
మందిరాన్ని దొరికిండు. దొరికినోని దొరికినట్టుగా తోటకూర పోసినట్టుగా మందిని నరుగుతాడమ్మా. మాడుతోడు 50 మందిని చంపిండు, గుళ్ళె కట్టిండు, తమ్ముని చంపిండు. తమ్ముని భార్య ఆ ధర్మ ఎంతైనా కానీ ధనలక్ష్మి తొలుగు మరదలని మరదలు ముట్టుకొని మరదలు ప్రాణం తీసిండమ్మా. పోలు మీద ఉన్న పెళ్లి పిల్ల ప్రాణం తీసిండు. తోటలో చిక్కింది ఎవరయ్యా? చెల్లె చెల్లె కొడుకే ఉన్నాడట. ఒక్కసారి గిరిగిర కత్తి తిప్పి చెల్లె కొడుకు మీద కత్తి లావటం ఏంటట.
అయ్యో అన్నా అన్నా బాబా గారు వారి మళ్ళీ తోటగారు కట్టి మందిని ప్రాణం చేసిన అన్నా.
పోయి అన్న కాడ ఊరడాదో
అన్న
అన్న కలకాడ ఇంద్రవ్వా,
ఇంద్రవా
నువ్వు ఎక్కువ ఏమి అడగలేదే నాన్న,
ఎక్కువే అడగలేదే నాన్న,
నువ్వు భర్త లేని భాగ్యశాలి నాన్న,
వదలేని బాగదాన్ని నాన్న,
నాకు పుత్రవృక్షము పెట్టే నాన్న.
పుత్రముఖములు పెట్టి నాన్న.
అన్నా నీ ఎంత మనిషిని రా, ముండరాలు రా, ఒక కొడుకు నా ప్రాణం ఇస్తే ఒక్క మెతుకు పోయి గంజలు కలిసి సందమైతే నాకు భిక్ష పెట్టమన్నప్పుడు చెల్లె నుంచి చెల్లె కొడుకు చంపిన మనకి అడ్డ ఎవరు లేరు. బతుకుపోముండని కత్తి దించుకొని కృష్ణాసేనవరం ఏరిండి.
కొడుకా కొడుకా కింద ఏమి రాతలాయరా నాయనా. కొడుకుని తీసుకొని ఏ ఊరికన్నా పోదాం, ఏ పల్లె కన్నా పోదాం అన్నప్పుడు నీ కొడుక పాడుపడ కదరా, నువ్వే బట్టి నా కట్టుకున్న భర్త వాయ్, నా భవనాలు వాయ్, ఇంతమంది పోయి ధర్మరాజు బాయ్, ధర్మరాజు భార్య ధనలక్ష్మి బాయ్, అగో పుష్పగాంధి బాయ్, ఇంతమందిని మరణం చేసిరా నీ పుట్టుక పాడుబడా, నీ పేరు ఏవాటికి ఇంతమంది మరణం అయ్యారా అన్నాడు. అయ్యో కొడుకా, పేరన్నమాట అన్నావా, నా పుట్టు పేరేమిటి పెట్టు పేరేమిటి అన్నాడు. అయ్యో కొడుకు అవసరాధనులతోనే తల్లి బరబారమంట బట్టి కన్న తల్లి నాగన్న అవతారం ఎత్తినాదా, నలక్షణ నాగసర్వం అవతారం ఎత్తిందే అవ్వా.
నారాయణ నారాయణ.
అయ్య నా కొడుకరా నా కొడుకు,
అయ్యో నా కొడకరారా నా కొడక,
అయ్యలేని కొడుకు అంటే ఓ నాయనా,
అయ్యలేని కొడుకు అంటే ఓ నాయనా,
అవ్వలేని కొడుకు అన్నా అయిపోతివా.
అవ్వలేని కొడుకు వల్ల అయిపోతివా.